హాయ్ అండి, welcome to my channel. ఈ చలికాలంలో నోటికి రుచిగా కడుపుకి హాయిగా ఉండే ఉసిరిగాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నా. ఇది చాలా చోట్ల నల్ల పచ్చడి లేదా ఆమ్ల పచ్చడి అని కూడా అంటుంటారు. ఇది చలికాలంలో వచ్చే ప్రాబ్లమ్స్ని నివారించి మనకి డైజెషన్ పవర్ని కూడా పెంచుతుంది. ఈ ఉసిరిగాయ పచ్చడి చేసే విధానం, దీనికోసం ఒక నూట యాభై గ్రాముల చింతపండుని పిప్పెలు, ఈనెలు అలాగే పిక్కలు లేకుండా శుభ్రంగా క్లీన్ చేసి వేడి నీటిలో వేసి నానబెట్టుకోవాలి. నేను చెప్పే ఈ చింతపండు కొలత ఒక కేజీ ఉసిరిగాయకి సరిపోతుంది. ఇలా చింతపండుని నానబెట్టుకున్నాక ముందుగా కడిగి శుభ్రం చేసిన ఉసిరిగాయని ఒక క్లాత్ మీద వేసి గాలికి ఆరనివ్వాలి. ఇలా ఉసిరిగాయలోని తేమ, నీటి చెమ్మ మొత్తం పోయాక వీటిని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టి వంద గ్రాముల ఆవాలు అలాగే ముప్పై గ్రాముల మెంతులు వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోండి. ఈ మెంతులు అలాగే ఆవాలు వేయించుకున్నాక మిక్సీ పట్టి పౌడర్ చేసుకోండి. స్టవ్ మీద అదే బాండీలో ఒక హాఫ్ కేజీ శనగ నూనె లేదా నువ్వుల నూనెని యాడ్ చేసుకొని the oil వేడెక్కాక మనం కడిగి శుభ్రం చేసిన ఉసిరిగాయని కూడా ఒక్కొక్కటిగా అందులో వేసి వేయించుకోవాలి. ఇలా ఉసిరిగాయలన్నీ ఆయిల్లో వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఉసిరిగాయ పచ్చడికి చేసేటప్పుడు మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో ఉండే ఉసిరిగాయ, నాటు ఉసిరిగాయలైతే చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా ఉసిరిగాయని వేసి వేయించుకున్నాకి ఒక పది నిమిషాల సమయం పడుతుంది. ఈలోపు మనం నానబెట్టిన చింతపండులోని పిప్పెని మొత్తం తీసేసి మెత్తని గుజ్జుని పక్కన పెట్టుకోండి. దాదాపు పది నిమిషాల తర్వాత నాకు ఉసిరిగాయలు ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చాయి. ఇలా గోల్డ్ కలర్లోకి మారాక వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక ఇరవై నుంచి ముప్పై దాకా పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయని వేసి సన్నని మంట మీద రంగు మారేదాకా వేయించుకోండి. ఇవి బాగా వేగాక వీటిలోనే పోపు దినుసులు అనగా సాయిపప్పు, ఆవాలు, శనగపప్పుని కూడా వేసి వేయించుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసుకోండి. ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని కూడా వేసి ఈ తాలింపు దినుసులన్నీ కూడా ఎర్రగా వేగేదాకా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక లాస్ట్లో కరివేపాకుని కడిగి శుభ్రం చేసి నీటి చెమ్మ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే దీనిలో వేసి వేయించుకోవాలి. మనకి ఈ పోపు మిశ్రమం రెడీ అయ్యాక దీనిలోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు వేశాక అడుగంటకుండా సన్నని మంట మీద మాత్రమే కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల చింతపండులోని తేమ మొత్తం పోతుంది. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు వేయించుకున్నాక చింతపండు పూర్తిగా ఉడికి ఇలా బబుల్స్ ఫామ్ అవుతాయి. మరొక రెండు మూడు నిమిషాలకి చింతపండు నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి మనకి బబుల్స్ ఫామ్ అవుతుంటే చింతపండు పూర్తిగా ఉడికినట్టు లెక్క. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని గాలికి చల్లారనివ్వండి. ఈలోపు మనం వేయించుకున్న ఉసిరిగాయల్లో ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఆవపిండి, మెంతుపిండిని యాడ్ చేసుకోండి. అందులోనే ఒక వంద గ్రాముల కారం, మరొక డెబ్బై గ్రాముల ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఉసిరిగాయ ముక్కలకి పట్టేలా అడుగు నుంచి కలియ తిప్పుకోవాలి. ఇలా ఉల్లిపాయ మొత్తానికి, ఉసిరిగాయ మొత్తానికి ఉప్పు, కారం, ఆవపిండి పట్టించుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని చల్లారాక మాత్రమే ఈ ఉసిరిగాయ ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉసిరిగాయని యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు ఎక్కడా కూడా పొడిగా ఉండకూడదు. మొత్తంకి ఆయిల్ పట్టేలా మిక్స్ చేసుకోవాలి. కలిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యాక మనకి ఆయిల్ సరిపోదు అనిపిస్తుంది. కానీ వన్ డే తర్వాత దీనిలో ఆయిల్ అనేది పైకి తేలుతుంది. వన్ డే తర్వాత కూడా మనకి ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తాన్ని మిక్స్ చేసి మూత పెట్టి వన్ డే దాకా పక్కన పెట్టి ఉంచుకోండి. ఇలా వన్ డే తర్వాత నాకు ఆయిల్ పైకి తేలి పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా ఉంటే మనకి ఆయిల్ సరిపోయినట్టే. లేదు ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన పచ్చడిని గాలి చొరబడని డబ్బాలో కానీ లేదా గాజు సీసాల్లో కానీ పింగాణి జాడీల్లో కానీ పెట్టి స్టోరేజ్ చేసుకుంటే వన్ ఇయర్ దాకా చాలా ఫ్రెష్గా ఉండడమే కాకుండా పచ్చడి కూడా నల్లబడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.